ఈరోజు మనం వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం చిలపర్తి గ్రామంలో ఉన్నాము. ఈరోజు చిలపర్తి గ్రామానికి సర్పంచ్గా పోటీ చేస్తున్న లక్ష్మక్క బీసీ జనరల్ నుంచి వెళ్ళి ఆ, మహిళగా పోటీ చేస్తున్నారు. మిగతా పురుషులు పోటీ చేస్తున్నారు. అందులో మనం అక్క మరి గ్రామానికి ఏం చేస్తుంది, అసలు ఆమె ఎవరు, ఆమె పేరేంటిది, అన్ని విషయాలు అక్కనే అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే,
నమస్తే అన్న.
చెప్పండి అక్క, మీ గురించి మీరు చెప్పండి, మీ పేరు, మీరు ఏం చదువుకున్నారు, దాని గురించి చెప్పండి.
మా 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 పేరు గుండెబోయిన లక్ష్మీదేవి, చిలపర్తి గ్రామం. నేను టెన్త్ క్లాసు చదివిన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏడో నెల ఇరవై తొమ్మిదో తారీఖు సంఘాలు స్టార్ట్ చేయడం జరిగింది.
ఏంటి మహిళా సంఘాలు?
మహిళా సంఘాలు పన్నెండు సంఘాలతోటి స్టార్ట్ చేసి నలభై సంఘాలకు గాను చేసినాం, బలోపేతం చేసినాము. మళ్ళీ రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు మన తెలంగాణ ఉద్యమాలలో పాల్గొన్న. అందులో మళ్ళా నలభై మంది పిల్లలకి కుట్టు పరిశ్రమలుగా చేసి వాళ్ళకి కుట్టు మిషన్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు పనులు చేయడం జరిగింది. ఈ మూడు పనులల్లో బలోపేతనం చేయడం జరిగింది. ఇక నేను ఎందుకు నిలబడ్డానంటే కొన్ని మన సంఘాల ద్వారా నిలబడ్డాక మనకు ఏ నిధులైతే ఏ విధంగా వస్తున్నాయో అవి అన్నీ చేస్తున్నాం కాబట్టి సభ్యులకు చెందాలి, మళ్ళీ గడప గడపకు చెందాలి అనేది. ఇప్పుడు నేను కూడా నిలబడడానికి ఏంటిది అని అంటే సంఘాలల్లా మన సభ్యులల్లా మన కేంద్రం నుంచి వచ్చేటి, రాష్ట్రాల నుండి వచ్చేటి గడప గడపకు వాళ్ళకు చేరాలని నేను కోరుకుంటూ నిలబడ్డా.
ఉమ్, గ్రామ అభివృద్ధి కో- ఏమి అంటే ఇంకా ఇంకా ఏం ఏ- మరి గ్రామంలో నిలబడ్డారు కాబట్టి వాళ్ళంతా ఇప్పుడు ఈ- ఇదే విషయంలో మీరు ఇంత పని చేసారు కదా, మరి అట్లనే కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ నుంచి వెళ్ళి కానీ ఇంకా వేరే పార్టీలు ఉన్నాయి మరి అదనంగా, మరి ఆ పార్టీలనే ఎంచుకొని అలా నిలబడవచ్చు కదా, ఎందుకని మీరు ఇండిపెండెంట్గా?
గ్రామ అభివృద్ధి కోసం. ఎందుకనంటే ఇప్పుడు ఆ పార్టీలకు సంబంధించినవి అని అంటే పార్టీలల్లో వాళ్ళ వాళ్ళకే పోతున్నాయి కాబట్టిగా అవి అనేది మనం వాళ్ళను ఎదిరించడం జరుగుతుంది కాబట్టిగా వాళ్ళు టిక్కెట్ ఇవ్వడం అనేది లేదు. అందుకనే నేను ఇండిపెండెంట్గా ఏసైనా కానీ గెలుచుకొని ప్రతి ఏదైనా కానీ ప్రభుత్వాన్ని నుండి అయితే వచ్చేటి గడప గడపకు సంక్షేమ పథకాలు చెందాలని నేను తీసుకున్నాను అది.
ఉమ్. అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు గ్రామంలో అభివృద్ధి అంటే ఏం ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు రైతు భరోసా, రైతు భరోసా అనేది వాళ్ళకు ఏ విధంగా అంటే కొంతమందికి చెందుతున్నాయి, కొంతమందికి చెందడం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొకటి. ఇప్పుడు విలేజ్ల సైడ్ కాలువల గురించి అదొకటి, మళ్ళీ మద్యం నిషేధం గురించి అదొకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు మాకు ఒకటి గోదాము అనేది స్కూల్ కాడ నిర్మించడం జరిగింది.
ఉమ్,
గత ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది కాబట్టి దాన్ని మాకు విలేజ్కి వన్ కిలోమీటర్ అనేది దూరం కూడా కాదు, ఒక వంద మీటర్ల దూరంలో ఉన్నది కాబట్టి ఒక పురుగు అనేది వస్తుంది కాబట్టి ఆ పురుగును తీసివేయడానికి ఆ గోదాన్ని తీసేసి మనం మెడికల్ కాలేజీ అన్నా లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన మన కుటీర పరిశ్రమలన్నా ఎలాంటివి అన్నా చేసి దాన్ని ఒకటి చేయించాలనేది అందుకని నిర్ణయం తీసుకొని ఇందులోకి రావడం జరిగింది.
అంటే కుటీర పరిశ్రమలు అలాంటివి. అంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను పూర్తి స్థాయిలో చేస్తున్నా అంటున్నారు.
గడప గడపకు చేస్తున్నాం.
మరి ఒకవేళ వీళ్ళు డబ్బులు ఇచ్చి లేకుంటే మద్యం పంపిణీ చేసి వీళ్ళు పోటీకి దిగుతూ అంటారు. మీరు ఇండిపెండెంట్గా అంటే మరి మీరు ఎట్లా గెల్ గెలుస్తామని మీకు ఆశాభావం ఉన్నది?
అవును. గెలుస్తామనే ఆశాభావం అంటే నేను చేసినటువంటి సేవలు సామాజికంగా చాలా చేసినాము. పిల్లలకు పెళ్ళిళ్ళకైనా కానీ ఇచ్చేసిన నేను. వాళ్ళకు పెళ్ళిళ్ళకు అంటే ఆర్థిక సాయం ఆర్థిక సాయం లాగా ఇచ్చేసినాము. మళ్ళీ స్కూలుకైనా కానీ దేవుళ్ళకైనా కానీ ఎక్కడికైనా కానీ ముందుండి అన్నిటికీ సహకారం అందించిన కాబట్టి ఇలా సంఘ సభ్యులకు కూడా ప్రతి ఇంటికి ప్రతి మహిళకు పేదరికం నుండి బయటపడేసినాం కాబట్టి అందుకని మేము డబ్బుకు
ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటే ఏమేమి ఇయ్యదలుచుకున్నారు? అంటే పేదలకు ఏమేమి సేవ చేయదలుచుకున్నారు మీరు?
సంక్షేమ పథకాలు అని అంటే ఇప్పుడు పింఛన్స్, ఆసరా పింఛన్స్, మన లోన్స్ అని అంటే ఇప్పుడు వీళ్ళకుంటే చూడండి ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ అంటే కరెక్ట్ అయిన అర్హులకు చెందాల అనేది వాటిని కూడా అధికారులతోటి మాట్లాడి ఏ అధికారి కాడికి పోయి అయినా కానీ ఆ పనులు తెచ్చి వాళ్ళకు చేపిస్తానని వాళ్ళకు చెందిస్తానని చేయడం జరిగింది. ఇందులోకి రావడం జరిగింది.
ఇప్పుడు మీకు గుర్తొచ్చింది
మాకు గుర్తు వచ్చిందండి బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు మూడో నెంబర్, మూడో నెంబర్ క్రమ సంఖ్య.
బ్యాట్ గుర్తుంది, మూడో నెంబర్. చివరిగా మీరు చలపర్తి గ్రామ ప్రజలకు నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు? వారికి ఏం భరోసా ఇస్తున్నారు?
చలపర్తి గ్రామం నుంచి మాకు ఏంటిది అని అంటే వాళ్ళకు సైడ్ కాలువల గురించి, మళ్ళా ఇప్పుడు మెయిన్గానైతే గోదం గురించి, మద్యం నిషేధం గురించి, ఇవి అన్ని సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు కూడా చెందాలి అని, అంటే ఇండ్లు అర్హులైన వారికి చెందాలి అనేది, ఒక పేద కుటుంబాలకు అనేది చెందాలి అనే ఉద్దేశంగా చాలా పేద కుటుంబాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి చెందాలని చేసాం.
వాళ్ళ నుంచి ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళ నుంచి నేను కోరుకునేది ఏంటిది అని అంటే ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇవన్నీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన కాబట్టి నేను చేసినటువంటి ఇరవై ఏడు సంవత్సరాలు చేసిన కాబట్టి వాళ్ళ నుండి ఒక ఓట్లు నేను చేసుకునేది ఉంటే వాళ్ళని కూడా బలోపేతం చేస్తామని ఇందులోకి దిగడం కోరుచున్నాం.
ఓట్లు వేయమని కోరుతున్నారు ఇప్పుడు. ఓకే.
ఆ, ఈరోజు లక్ష్మక్క ఇండిపెండెంట్గా ధైర్యంగా అందరూ ఇక్కడ బీసీ జనరల్ వచ్చిన ఏది చలపర్తి గ్రామం, చలపర్తి గ్రామం నుంచి వెళ్ళి ధైర్యంగా అందరికీ సేవ చేస్తాననే ఉద్దేశం మీద పోటీకి దిగారు.
బీసీ జనరల్.
మీ నుంచి ఆ, కేవలం ఓట్లేసి నన్ను గెలిపిస్తే నేను అభివృద్ధి ఏంటో చూపిస్తానని ఇప్పటిదాకా మీరు అక్క మాటలతోనే ఉన్నారు. ఆ, మీరు కూడా ఆశీర్వదిస్తారని అదే విధంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.